ఇందాక మనం అనుకున్నట్టు ప్రకారంగా ఈ కొరమీను చేప, బొమ్మ చేపను పెంపకం చేసుకునే ముందుగా అంటే మనం కొన్ని పాండ్ ప్రిపరేషన్లో భాగంగా మనం బయోసెక్యూరిటీ అనేది కూడా పెట్టుకోవాలి. బయోసెక్యూరిటీ అని అంటే ఇతర జంతువులు కానీ మన పాండ్లోకి ఎంటర్ కాకుండా ఉంటే పశువులు అలా నీళ్లు దొరుకుతూ ఉంటాయి కదా అని చెప్పి నీటి కోసం వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాములు కానివ్వండి, కప్పలు కానీ, మరియు పక్షులు కూడా వచ్చి మన చేపలకు డ్యామేజ్, చేపలు తినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క వాటిని రక్షించుకోవాలనుకుంటే వాటిని మనం కాపాడుకోవాలి కాబట్టి బయోసెక్యూరిటీ అనేటువంటి పెట్టుకోవాలి. మనం ఎంతైతే పాండ్ ఏర్పాటు చేసుకున్నామో చుట్టూ అనేటువంటిది గ్రీన్ షేడ్ అనేటువంటిది, గ్రీన్ షేడ్స్ అనేటువంటివి, లేదా వల లాంటివి అనేటువంటి కానీ, లేదా ఇనుప కంచె లాంటివి కానీ పెట్టేసుకొని ఆ పశువులు లోపలికి ఎంటర్ కాకుండా చూసుకోవాలి. అదేవిధంగా మన చేప పిల్లలు అనేటువంటివి కొంగలు కానీ ఇతర పక్షి జాతులు అనేటువంటివి, కింగ్ ఫిషర్స్ అనేటువంటి కొన్ని పక్షి చేపలు తినేటువంటి ఉంటాయి. కాబట్టి వాటి నుంచి రక్షించుకోవాలంటే ముందుగా మనం పాండు చుట్టూగా ఎంతైతే వైశాల్యం ఉందో ఆ చుట్టూ అనేటువంటిది ఈ నెట్ అనేటువంటి ఏర్పాటు చేసుకోవాలి. ఆ నెట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఈ నెట్టుకును మళ్ళీ భూమికి ఏమైనా గ్యాప్ వచ్చినట్టు ఏది ఉంటే కూడా ఆ గ్యాప్లో కూడా మనం అనేటువంటిది ఇంకో రెడ్ చిన్నపాటి నెట్ వేసుకున్నట్టు అంటే దాదాపు my opinion is కంప్లీట్గా దాన్ని సీజ్ చేసినట్టుగానే ఉండాలి. అది విత్ నెట్తోనే. వాళ్ళకి ఎలాంటి పోవడానికి వీల్లేని పరిస్థితులు అనేటువంటి మనం పాములు కానివ్వండి, కప్పలు కానీ దూరేటువంటి పరిస్థితి అనేటువంటి కల్పించకుండా అలా ఏర్పాటు చేసుకొని మన దానా అనేటువంటి పైనుంచి వెళ్ళిన వేసినటువంటి వెళ్ళిపోతుంటుంది. ఇలా బయోసెక్యూరిటీ అనేటువంటి ఏర్పాటు చేసుకున్నట్టంటే we can మన నష్టంలో కొంత 2% నుంచి 5% నష్టాన్ని కూడా మనం ఆపుకున్న వాళ్ళు అవుతాం. లేకపోతే ఉంటే ఆ నష్టం మనం చవి చూసిన వాళ్ళు అవుతాం. కాబట్టి బయోసెక్యూరిటీ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.